ఈ నెల 27 నుంచి జరిగే TDP మహానాడు ఏర్పాట్లు ఒక్కొక్కటిగా కొలికి వస్తున్నాయి. కడపలో మహానాడు ప్రాంగణంలో ఏర్పాట్లను మంత్రులు పరిశీలించారు. ఈ నెల 29న జరిగే బహిరంగ సభకు 5 లక్షల మంది వస్తారనే అంచనాతో ఏర్పాట్లు చేస్తున్నారు. జగన్ అడ్డాగా ప్రచారం చేసుకుంటున్న కడప ఇకపై TDP అడ్డాగా మారడం ఖాయమంటున్న మంత్రులు, పార్టీ నేతలతో ETV ముఖాముఖి.
ఈ నెల 27, 28, 29 3 రోజుల పాటు నిర్వహించే తెలుగుదేశం పార్టీ మహానాడు కోసం మనతో మాట్లాడడానికి పల్లా శ్రీనివాసరావు గారు ఉన్నారు. ఆయన మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
ఏర్పాట్లన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయండి. ఇప్పటికే అన్నీ కూడా ఇంకొక 2 రోజుల్లో ప్రాంగణం అంతా కూడా సిద్ధం అయిపోతుంది. ఇప్పుడు ఇది ప్రతినిధుల సభ, ఆ పక్కన మన ఫుడ్కు ఉంది, ఇంకో దగ్గర మెడికల్ క్యాంప్కు ఉంది.
ఈ మహానాడు కోసం పెద్ద ఎత్తున మహిళలు కూడా తీసుకొస్తారనే ఒకటి అభిప్రాయం ఉంది. ఎట్లా చూస్తారు మీరు మహానాడుని?
మహానాడు అంటేనే మాకు పండగ. ఇక్కడ ఒక సైకో జగన్మోహన్ రెడ్డి ఉన్న జిల్లాలో ఈరోజు కడపలో మీటింగ్ పెడుతున్నారు అని అంటే ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎదురు చూస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఒక మనిషి తిరగాలి అంటేనే ఆ మనిషి చేతిలో జెండా ఉంటే లాక్కొని జైల్లో పెట్టించడం, వాళ్ళని నానా విధాలుగా హింస పెట్టేవాళ్ళు. అట్లాంటిది ఈరోజు ఇక్కడ మహానాడు జరుపుకుంటున్నామని చాలా గర్వంగా ప్రతి కార్యకర్త భుజం మీద కండువా వేసుకున్న ప్రతి కార్యకర్త కూడా గర్వంగా ఉంది.
ఈ కడపలో నిర్వహించడం ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇక్కడ కావాల్సినంత అభిమానం ఉంది. ఇలాంటివి జరిగితేనే అభిమానం అంతా బయటికి వస్తారు. కార్యకర్తలందరూ ధైర్యంగా బయటకు వచ్చి ఈ కార్యక్రమాలు పాల్గొంటే ఎంత బలం ఉంది తెలుగుదేశానికి బయటపడక ఒక మంచి అవకాశం. ఖచ్చితంగా దీన్ని మంచి సక్సెస్ చేసి ఎక్కడా జరగని విధంగా అంత పెద్ద సక్సెస్ చేసి తీరుతామని తెలియజేస్తాం.
మీరు ఎట్లా చూస్తారు?
ఇది జగన్మోహన్ రెడ్డి గారి అడ్డా కాదు, కడపలో ఉన్న ప్రజల అడ్డా ఇది. ఆ ప్రజలు ఆశించి గెలుచుకున్నోళ్ళు ప్రజాప్రతినిధులు అవుతారు. ఆయన ఈరోజే చెప్పాడు, నా దగ్గర పైసలు లేవు, నేను పార్టీని నడపలేనని చెప్పి, నడపలేకపోతున్నానని చెప్పేసి. ఇంకా పరిస్థితి ఇంకా కిందికి వెళ్ళిపోతుంది. ఆ రోజే చెప్పాం గెలిచినప్పుడు, నా అడ్డా గడ్డా అన్నారు కదా, నీ అడ్డాలోనే గెలిచినామని చెప్పేసి. ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు తెలుగుదేశంలో పార్టీలో ఉన్నందుకు గర్వించి ముందుకెళ్లే విధంగా మేము పనిచేస్తాము. దానికి దిశానిర్దేశం ఈ యొక్క మహానాడు కార్యక్రమము మాకు ఆదేశిస్తుంది.
మంత్రులు అనగాని సత్యప్రసాద్, అదేవిధంగా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన మరిన్ని విషయాలు తీసుకుని సార్ చెప్పండి, సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో మహానాడు కోసం ఎట్లా చూస్తున్నారు?
5-6 లక్షల మంది వస్తారని మేము అనుకుంటా ఉన్నాం. ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళకి ఎలాంటి వసతుల్లో ఇబ్బందులు లేకుండా చూస్తాను. అలాగే ముఖ్యంగా కడప అంటే ఎవరిదో అడ్డా అనుకుంటా అలాంటి దగ్గర ప్రజలు ఘనంగా మాకు సీట్లు ఇచ్చారు. అంటే అహంకారానికి దెబ్బ కొట్టారు మనం. దానికి నిజంగా అహంకారానికి మమకారానికి ఏంటి డిఫరెన్స్ అనేది కూడా చూపించడానికే మేము ఉంటాం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు మమకారంతో అందరినీ కూడా కలుపుకుని ఒక మంచి వాతావరణం క్రియేట్ చేస్తుంది. మేము ఒక పాజిటివ్ మోడ్లో వెళ్తూ ఉంటాం. కానీ రాష్ట్రానికి ఏమి చేశాము, ఏమి చేస్తున్నాము అనేది కూడా ఈ కడప గడ్డ నుంచే మేము తెలియజేయబోతాం.
రవాణాకు సంబంధించి మీ ఆ శాఖ మంత్రిగా మీరు ఏం తెలియజేస్తారు?
ఎవరికి ఏ విధమైన సమస్యలు తలెత్తకుండా ట్రాన్స్పోర్టేషన్లో వెహికల్స్ అరేంజ్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి భోజన వసతులు అయితేనే, నీరు అయితేనే ప్రతి ఒక్క దాంట్లో ఈ సమ్మర్ను దృష్టిలో పెట్టుకొని మా నాయకుడు యొక్క ఆదేశాలతో ఈ మహానాడు కార్యక్రమం దిగ్విజయంగా ముందుకెళ్తుంది.
5 లక్షల మంది జన సమీకరణతో మహానాడును అత్యంత అద్భుతంగా విజయవంతం చేయడానికి అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తున్నట్టు అభిప్రాయాన్ని మంత్రులు వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ జగదీష్తో మురళి, ETV news, Kadapa.